నవంబర్ నెలలో తిరుమలలో మొత్తం ఎంతమంది దర్శనం చేసుకున్నారు, హుండీ ఎంత వచ్చింది, ఎంతమంది గుండ్లు కొట్టించుకున్నారు, అదే ఎన్ని లడ్లు అయితే డిస్ట్రిబ్యూట్ చేశారనే డీటెయిల్స్ అయితే మనం ఒకసారి అయితే చూద్దాం. మొత్తం నవంబర్ నెలలో దగ్గర దగ్గర 20,50,000 మంది అయితే దర్శనం చేసుకున్నారు. అందులో 70% వరకు ఫ్రీ దర్శనం వాళ్ళే ఉంటారు. అంటే 14 లక్షల వరకు అయితే ఫ్రీ దర్శనం వాళ్ళు ఉంటారు. మిగతా 30% అనేది పెయిడ్ దర్శనం ఉంటుంది. అంటే 300 రూపాయలు కావచ్చు, VIP దర్శనం కావచ్చు, లేకపోతే వివిధ సేవల ద్వారా దర్శనం చేసుకునే వాళ్ళు ఉండొచ్చు. మరి గుండ్లు చూసుకుంటే 7,20,603 మంది అయితే గుండ్లు చేయించుకున్నారు ఈ నవంబర్ నెలలో. మరి అలాగే హుండీ చూసుకుంటే మాత్రం 111 కోట్ల రూపాయలు అయితే హుండీ అయితే వచ్చింది అనమాట. మరి ఏ రోజు హైయెస్ట్గా దర్శనం చేసుకున్నారంటే నవంబర్ 2వ తేదీ 88,076 మంది అయితే దర్శనం చేసుకున్నారు. మరి గుండ్లు కూడా అదే రోజు 36,829 మంది అయితే ఎక్కువగా ఆ రోజు గుండ్లు చేయించుకున్నారన్నమాట. మరి హుండీ ఎక్కువగా ఏ రోజు వచ్చిందంటే నవంబర్ 11వ తేదీన 4,82,00,000 అయితే హుండీ అదే హైయెస్ట్ అయితే వచ్చింది నవంబర్ నెలలో. మరి లడ్లు విషయానికి వస్తే TTD అయితే ప్రెస్ రిలీజ్ మాత్రం ఇస్తే డైలీ అప్డేట్ అయితే ఇవ్వదు. బట్ మనకున్న సమాచారం ప్రకారం TTD డైలీ 3 లక్షల నుంచి 4 లక్షల లడ్లు అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తుంది అనమాట. ఆ లెక్కన తీసుకుంటే మనకు నెలకి 90 లక్షల నుంచి దగ్గర దగ్గర 1,20,00,000 లడ్లు అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తుంది అనమాట. అవి ఏవైనా కావచ్చు, అంటే ఫ్రీగా ఇచ్చే లడ్లు కావచ్చు, అలాగే 50 రూపాయలు పెట్టి కొనుక్కునే లడ్లు కావచ్చు, లేకపోతే వివిధ టెంపుల్స్ అంటే కపిల తీర్థంలో ఇచ్చే లడ్లు కూడా కావచ్చు అనమాట.